Hello guys, welcome back to PavanBhuviVlogs. నా Canada journey part త్రీకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నా వర్క్ పర్మిట్ జర్నీ గురించి మొత్తం చెప్పాలనుకుంటున్నాను అనమాట. నా వర్క్ పర్మిట్ అసలు ఎప్పుడు మొదలైంది, ఆ తర్వాత నేను వర్క్ పర్మిట్లో ఏ ఏ జాబులు చేశాను, ఏ ఏ ప్రావిన్సెస్కి వెళ్ళాను, ఈ మొత్తం డీటెయిల్స్ కూడా మొత్తం ఈ నేను మీకు ఈ వీడియో చెప్పబోతున్నాను అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. And then మన వర్క్ పర్మిట్ విషయానికి వస్తే యాక్చువల్గా ఏంటంటే నేను వర్క్ పర్మిట్ ట్వంటీ ఫిఫ్టీన్లో నా కోర్స్ అయిపోయింది అన్నమాట. ట్వంటీ ఫిఫ్టీన్ డిసెంబర్లో, ట్వంటీ ఫోర్టీన్లో వచ్చాను. సో ఇక్కడ బ్రేక్, సమ్మర్ బ్రేక్ అన్నీ కలిపి ఫోర్ సెమిస్టర్స్ అయిపోయి ట్వంటీ ఫిఫ్టీన్ డిసెంబర్కి నా కోర్స్ అయిపోయింది. యాక్చువల్ ప్రాసెస్ ఏంటంటే మనం ఆన్లైన్లో అప్లై చేయవచ్చు అనమాట. ఆన్లైన్లో వర్క్ పర్మిట్ అప్లై చేస్తే ఆ రోజుల్లో ఒక around two to three months time పట్టేది అనమాట. టూ టు త్రీ మంత్స్ టైంలో మనకి అప్లై చేసిన స్టేటస్ అంటారు వాటిని. అప్లై చేసిన స్టేటస్లో ఏంటంటే మనం ఫుల్ టైం వర్క్ చేసుకోవచ్చు అనమాట. స్టడీస్ అయిపోయినా కూడా స్టూడెంట్ పర్మిట్ మీద ఉంటాం, బట్ కానీ ఫుల్ టైం వర్క్ చేసుకోవచ్చు అనమాట. చాలామంది అలా అడ్వాంటేజ్ తీసుకొని వర్క్ పర్మిట్ వచ్చే వరకు ఫుల్ టైం జాబ్ చేసుకుంటూనే నీట్గా వర్క్ పర్మిట్ రాగానే వెంటనే ఫుల్ టైం జాబ్లోకి యాక్చువల్ జాబ్లోకి జాయిన్ జంప్ అయిపోతారు. బట్ కాకపోతే నేను ఏంటంటే నేను ఇండియా నుంచి వచ్చాను, ఫస్ట్ టైం అవుట్ సైడ్ కంట్రీకి వెళ్ళడం. సో హోమ్ సిక్నెస్ అనేది బాగా ఎక్కువ అనిపించింది నాకు. అనిపించి నేను ఇండియా వెళ్ళిపోవాలి పక్కాగా అని చెప్పి నాకు వెంటనే ఇమీడియట్గా వర్క్ పర్మిట్ రావాలని చెప్పి ఏం చేశానంటే నాకు కోర్స్ కంప్లీషన్ లెటర్ వచ్చిందన్నమాట. ఆ లెటర్ రాగానే మనం వర్క్ పర్మిట్ వేసుకోవచ్చు ఆన్లైన్లో. బట్ నేను కోర్స్ కంప్లీషన్ లెటర్ అవి రాగానే వెంటనే ఏం చేశానంటే ఆన్లైన్లో వేయకుండా టైం వేస్ట్ అయ్యిద్ది మనకి, నేను ఇండియా వెళ్ళాలని చెప్పి ప్లాన్తో నేను ఎప్పుడు వెళ్తానో నాకు పర్ఫెక్ట్ తెలియదు, బట్ కానీ వెళ్ళాలంటే నాకు వర్క్ పర్మిట్ ఉండాలి, లేట్ అవ్వకూడదు అని చెప్పి నేను ఏం చేశానంటే వెంటనే ఇమీడియట్గా నేను ఫిబ్రవరిలో నాకు ఆ కోర్స్ కంప్లీషన్ లెటర్ రాగానే ఫిబ్రవరిలో నేను వెళ్ళిపోయి నయాగరా ఫాల్స్కి వెళ్ళాను అనమాట. నయాగరా ఫాల్స్లో రెయిన్బో బ్రిడ్జ్ అని ఉండేది. ఆ రెయిన్బో బ్రిడ్జ్ మీద ఏంటంటే మనం ఫ్లాగ్ పోలింగ్ అంటారు. యూఎస్ వీసా ఉంటే మనకి యాక్చువల్గా యూఎస్ సైడ్ జస్ట్ అలాగ వాకింగ్లో నేను వెళ్ళిపోవచ్చు. ఆ బ్రిడ్జ్ మీద వెళ్ళిపోయి యూఎస్ సైడ్ వెళ్ళిపోయి జస్ట్ సాఫ్ట్ రిఫ్యూజల్ అంటారన్నమాట. జస్ట్ అటువైపు వెళ్ళిపోయి నేను ఇలాగ ఫ్లాగ్ పోలింగ్ చేస్తున్నానని చెప్తే సరిపోయింది. వాళ్ళు చిన్న స్టాంప్ వేస్తారు. మనం రిటర్న్ మళ్ళీ కెనడా సైడ్ వస్తాం అనమాట. నడుచుకుంటూ కెనడా సైడ్ వస్తున్నప్పుడు కెనడా సైడ్ ఇమిగ్రేషన్ ఆఫీస్ ఉంటుంది. ఆ ఇమిగ్రేషన్ ఆఫీస్లోకి వెళ్ళిపోయి సేమ్ ఇదే చెప్తాం మనం, ఇలా ఫ్లాగ్ పోలింగ్ చేస్తున్నాను నేను అలాగా అని చెప్తే మన నా కోర్స్ అయిపోయింది అదే నేను చెప్తే మనం వాళ్ళు అప్పటికప్పుడు ఇమీడియట్గా ప్రింట్అవుట్ చేసేస్తారు వర్క్ పర్మిట్ మీకు. సో ఆ రోజు నుంచి మీకు వర్క్ పర్మిట్ వచ్చేసినట్టు అనమాట. వర్క్ పర్మిట్ వచ్చింది, వెంటనే మీరు సిన్ కూడా అప్డేట్ చేసుకోవచ్చు, అన్నీ అయిపోతుంది. సో ఏమైందంటే నేను అలా చేశాను అనమాట. సో నన్ను నేను అది కూడా ఫిబ్రవరి ట్వంటీ నైన్త్ వెళ్ళాను అనమాట. ఫిబ్రవరి ట్వంటీ నైన్త్ ట్వంటీ సిక్స్టీన్లో ట్వంటీ సిక్స్టీన్లో వెళ్ళాను. సో అప్పుడు నాకు ఫిబ్రవరి ట్వంటీ నైన్త్న వచ్చింది, నాకు త్రీ ఇయర్స్ వర్క్ పర్మిట్ వచ్చింది. నేను టూ ఇయర్స్ కోర్స్ చేశాను కాబట్టి three so three years work permit వచ్చింది. నేను ఏంటంటే ఇండియా వెళ్ళే ప్లాన్ ఉంది కాబట్టి ఇండియాలో నేను మే మేలో వెళ్తున్నాను. నేను అప్పుడే చిన్నగా కన్ఫర్మ్ అయిపోయి మేకి టికెట్లు కూడా బుక్ చేసేసుకున్నాను అనమాట. సో మేకి ఎలాగో ఇండియా వెళ్తున్నాను కదా, పర్మనెంట్ జాబ్ ఇప్పుడు చూసుకుంటే మళ్ళీ వెకేషన్ ఇవ్వరు, ఇబ్బంది అయిపోయింది, నాకు బాగా హోమ్ సిక్నెస్ ఉండడం వల్ల ఇండియా పక్కా వెళ్ళాలి అనే ఫీలింగ్తో ఇంకా ఏవి నా ప్రొఫెషనల్ జాబ్స్ ఏవి చూసుకోలేమన్నమాట. నేను ఇక్కడ బయోటెక్నాలజీ చేసినా కానీ ఆ రోజుల్లో బయోటెక్నాలజీ ల్యాబ్ కోర్సెస్ ల్యాబుల్లో వాటిల్లో మంచిగా యాక్చువల్గా ఉండేవి ఫుల్గా జాబులు. బట్ కానీ నేను ఏం చేశానంటే ఇండియా వెళ్ళాలి మనం వెంటనే అని చెప్పి ఆ ఉద్దేశంతో నేను ఫాస్ట్గా వెళ్ళిపోయాను అనమాట ఇండియాకి.
మే నుంచి, అప్పుడు మేలో వెళ్తున్నాను కాబట్టి నాకు ఫిబ్రవరి ఎండింగ్కి వచ్చింది. మార్చి ఏప్రిల్ ఈ రెండు నెలలు కూడా ఏదో ఫుల్ ఏదో పార్ట్ టైం లాగా కాకుండా ఫుల్ టైం అవర్సే, లైక్ అరౌండ్ థర్టీ అవర్స్ అలాగా వేరే వేరే జాబులు చేసుకుంటూ అలాగా టైం పాస్ చేశాను అనమాట. వన్స్ నాకు మే రాగానే ఇండియా వెళ్ళిపోయాను. ఇండియా వెళ్ళిపోయి మంచిగా మా నాన్నతో మా అమ్మలతో అలా ఫ్యామిలీ ట్రిప్ ఫుల్గా అటు ఇటు తిరుపతి నుంచి మొదలుపెట్టి విజయవాడ కాలినడకన వెళ్ళిపోయి దర్శనాలు చేసుకొని అన్ని మొక్కులన్నీ తెచ్చేసి వస్తున్న ఫుల్గా అసలు ఒక three and half months May నుంచి ఆగస్ట్ వరకు ఆల్మోస్ట్ మే జూన్ జూలై ఆగస్ట్లో రిటర్న్ వచ్చాను నేను. So three and half months full enjoy చేశాను అనమాట. నేను ఎంజాయ్ చేసి వెనక్కి వచ్చాను. రాగానే ఇప్పుడు జాబ్ తీసుకోవాలి, మనకి ఆల్రెడీ ఫెబ్లో స్టార్ట్ అయిపోయింది. అంటే ఆల్మోస్ట్ నాకు ఇక్కడ టూ మంత్స్ ఒక three and half months, so six months నాకు వర్క్ పర్మిట్ ఏం చేయకుండానే అయిపోయింది అన్నమాట, జాబ్ రాకుండానే. ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్సే ఉంది. ఆ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో నాకు ఖచ్చితంగా నాకు పీఆర్ రావాలి అంటే నాకు వన్ ఇయర్ అందులో నా ప్రొఫెషనల్ జాబ్లో ఏదో ప్రొఫెషనల్ జాబ్లో నాకు జాబ్ ఎక్స్పీరియన్స్ వన్ ఇయర్ వస్తేనే నేను ఎక్స్ప్రెస్ ఎంట్రీకి ఎలిజిబుల్ అయ్యి నేను అప్లై చేసుకోగలుగుతాను. బట్ నాకేమైంది అప్పుడు ఈ వన్ ఇయర్లో వెంటనే టూ అండ్ హాఫ్ ఇయర్స్లో వన్ ఇయర్ జాబ్ పక్కా వచ్చిందా లేదా అనే డౌట్ ఒకటి ఉండడం వల్ల అప్పుడే మా ఫ్రెండ్ ఒకడు క్రిష్ అని చెప్పి నాతో పాటు చదువుకున్నాడు, వాడికి జాబ్ వచ్చి విన్నిపెగ్ మ్యానిటోబాకి మూవ్ అయ్యాడు అనమాట. సో అక్కడ ఏంటంటే సిస్టమ్, మ్యానిటోబాకి వెళ్తే పిఎన్పి ప్రోగ్రామ్ అని ఉంటుంది, ప్రొవిన్షియల్ నామినీ ప్రోగ్రామ్ అని. దాని త్రూ మనము అక్కడ ఒక వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ చేస్తే అవుట్ సైడ్ ప్రావిన్స్లో చదివిన వాళ్ళు, అదే అక్కడే వినిపెగ్లో చదివినట్టే సిక్స్ మంత్స్ సరిపోతుంది. బట్ నేను అవుట్ సైడ్ ప్రావిన్స్ చదివాను కాబట్టి ఒక వన్ ఇయర్ నేను అక్కడ జాబ్ చేస్తే ఏదో ఒకటి టిమ్ హార్టన్స్లో చేసినా కానీ వన్ ఇయర్ చేస్తే చాలు నాకు. వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ వచ్చాక మనం వెంటనే పిఎన్పి వేసేసుకొని ఆ ప్రొవిన్షియల్ నామినీ ప్రోగ్రామ్ వాళ్ళు ఇచ్చే స్పాన్సర్షిప్ లెటర్ అన్నమాట. సింపుల్గా ఆ ప్రావిన్స్ వాళ్ళు ఈ పర్సన్ని కెనడాకి స్పాన్సర్ చేస్తున్నట్టు ఎక్స్ప్రెస్ ఎంట్రీకి. సో ఆ ఒక్క లెటరే సిక్స్ హండ్రెడ్ పాయింట్స్ వస్తుందన్నమాట. ఆ లెటర్ ఉంటే మీకు ఐఎల్స్లో ఎంత స్కోర్ వచ్చినా ఈజీగా మీరు పక్కగా పిఎన్ పిఆర్ అనేది పక్క ఇప్పుడు కూడా ఆ ప్రావిన్సెస్లో ఇంకా వస్తుంది. మ్యానిటోబా, సస్కాచువన్ ఇలాంటి ప్రావిన్సెస్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్రావిన్సెస్లో కూడా వస్తున్నాయి. అలానే నోవాస్కోషియాలో కూడా వచ్చింది అన్నమాట పిఎన్పి. సో అలా నాకు ఆ పిఎన్పి కోసం చెప్పి వినిపెగ్ వెళ్ళాను. వినిపెగ్ వెళ్ళి నేను జాబ్స్ కోసం, మా ఫ్రెండ్ అంటే జాబ్ తెలిపాడు, నాకు జాబ్ లేదు, నేను ఎక్కడ ఉండాలో తెలియదు. లక్కీగా మా వాడు వాళ్ళ దగ్గరే వాళ్ళ వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళ అపార్ట్మెంట్లో నేను కూడా ఉండేవాన్నమాట. ఒక ఆల్మోస్ట్ టూ మంత్స్ నేను వితౌట్ రెంటే ఫ్రీగా ఉన్నాను, నేను జాబ్ లేదని చెప్పి. అలాగా జాబ్ వచ్చింది. జాబ్ వచ్చి ఒక త్రీ మంత్స్ నాకు జాబ్ వచ్చిందనమాట. త్రీ త్రీ మంత్స్ చేసిన ఒక జాబ్లో. సో అక్కడ లేట్ అవుతుంది, దాని అక్కడ విన్ వింటర్లో వెళ్ళాను నేను, కరెక్ట్ నవంబర్లో వెళ్ళి వింటర్లో స్పెండ్ చేశాను అక్కడ టైము. సో వింటర్లో వెళ్ళడం వల్ల ఏమైందంటే నాకు ఇక్కడ బస్ బస్సులు మిస్ అవ్వడం అలా అయ్యి నేను జాబ్లో టైంకి వెళ్ళకపోవడం వల్ల జాబ్ తీసేశారనమాట అది. సో అలా ఫస్ట్ జాబ్ ఒకటి మిస్ అయింది వినిపెగ్లో, త్రీ మంత్స్ చేశాను. తర్వాత ఇంకో జాబ్లో ఎతికాను అనమాట. ఇంకో జాబ్లో ఎతికి అక్కడ కూడా వెళ్ళి నేను జాయిన్ అయ్యాను. అక్కడ మంచిగా వెళ్ళి జాయిన్ అవుతుంది, అలా అవుతుంది, అంతా కొంచెం లేట్ అవుతుంది అక్కడ కూడా. సో అందుకని నేను ఒక కార్ తీసుకున్నాను అనమాట. ఫస్ట్ కార్ నేను వినిపెగ్లోనే కొన్నాను, నాది నా పాత కారు ఉంది కదా, అది నేను వినిపెగ్లోనే కొన్నాను అనమాట. అక్కడ జాబ్లు అదంతా బాగుందని చెప్పి అలా వెళ్తున్నాను నేను జాబ్కి. వెళ్తున్నప్పుడు ఏమైందంటే నాకు అక్కడ కూడా సేమ్ ఇలాగే లేట్ అయ్యి ఒకటి ఒకటి రెండు సార్లు అలా అయ్యి అక్కడ కూడా జాబ్ పోయింది. So three months three months అలా రెండు సార్లు జాబ్ చేశాను. కానీ లాస్ట్ తీరా చూస్తే అది సిక్స్ మంత్స్ కింద ఎక్స్పీరియన్స్ కింద కౌంట్ అయిపోద్ది, ఇంకో సిక్స్ మంత్స్ జాబ్ చేస్తే నాకు సరిపోయింది కదా అనుకున్నాను. బట్ క్యాచ్ ఏంటంటే వినిపెగ్లో మీరు కనుక వినిపెగ్ కానీ అలాంటి ప్రావిన్సెస్కి వెళ్ళినప్పుడు మీరు జాబ్ ఎక్స్పీరియన్స్ కౌంట్ అవ్వాలంటే మినిమం సిక్స్ మంత్స్ జాబ్ చేయాలన్నమాట. ఆ మినిమం సిక్స్ మంత్స్ నేను జాబ్ చేయకపోవడం వల్ల ఏమైందంటే అక్కడ నాకు అది ఎలిజిబుల్ అవ్వలేదు. సో అక్కడ అయిపోయింది. సో అక్కడి నుంచి నేను వెంటనే ఇంకా ఏం చేయాలరా, నాది వర్క్ పర్మిట్ అయిపోతుంది, already one one year one one year two months అలా అయిపోయింది నేను, ఇంకెట్లారా ఏంట్రా అనుకునే టైంలో Calgary ఒకటి విన్నాను అనమాట. Calgary ఆల్బర్టా ఆ పక్కనే ఉంటుంది, సస్కాచువన్ పక్కన. సో ఆ ప్రావిన్స్లో ఏంటంటే full time job eligible job వస్తే ఇమీడియట్గా PNP అప్రూవ్ అయిపోయి అప్లై చేసేసుకుని అప్రూవ్ అయిపోయింది అనమాట. విత్ ఇన్ త్రీ ఫోర్ మంత్స్లో మనకి జాబ్ వస్తే PNP కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. సో వెంటనే పిఆర్ చేసుకోవచ్చు. ఆ ప్రావిన్స్లోకి వెళ్తే ఈజీ అని చెప్పి అనే ఒక ఉద్దేశంతో Calgary వెళ్ళాను. అక్కడ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అలా ఉండి స్పెండ్ చేసి జాబ్స్ మల్టిపుల్ ఇంటర్వ్యూస్ అవి ఇచ్చి జాబ్ వస్తుందనే ఆశతో ఉంటే ఆ టైంలో నాకు కరెక్ట్ టొరంటో నుంచి ఒక మంచి కంపెనీ, ఒక ఫార్మా కంపెనీ, ఒక మంచి కంపెనీలో జాబ్ వచ్చింది. అదే టూ రౌండ్స్ ఫినిష్ చేశాను అన్నమాట ఇంటర్వ్యూ. సో ఇంకొక ఫైనల్ రౌండ్ ఉంది అని వాళ్ళు మీరు ఎక్కడున్నారు, టొరంటోలో ఉన్నారు, ఎక్కడ ఉన్నారంటే నేను Calgary లో ఉన్నాను, టొరంటో రాగలరు అంటే ఎస్ అన్నాను అనమాట. ఇంకా సో పక్కా జాబ్ వచ్చేస్తుందనే ఉద్దేశంతో నేను వెంటనే టొరంటోకి వచ్చేసాను. టొరంటోకి వచ్చి ఆడ చూస్తే ఇంటర్వ్యూ కాల్ లేదు, ఏం లేదు, నేను ఈమెయిల్ రిప్లై ఈమెయిల్ ఇస్తే రిప్లై లేదు హెచ్ఆర్ దగ్గర నుంచి. సో అట్లా ఆ జాబ్ కూడా రాలేదు, నా హోప్ కూడా పోయింది. నేను ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిపోయింది. అదే టైంలో మా నాన్నగారు చనిపోయారు అనమాట. మా నాన్నగారు చనిపోవడం వల్ల నేను ఇండియా వెళ్ళాల్సి వచ్చింది ట్వంటీ సెవెంటీన్ నవంబర్లో ఇమీడియట్గా ఎమర్జెన్సీలో. సో మా నాన్నగారు వెళ్ళిపో చనిపోవడం వల్ల నేను వెళ్ళిపోయి ఇండియాలో అక్కడ ఇరుక్కున్నాను. నేను ఒకటే ఫీల్ అయ్యానమాట, ఇంకా ఇప్పుడు మా అమ్మ ఒకటే ఉంది, మా అక్కోళ్ళు, సో మా నాన్న కూడా లేడు కాబట్టి నేనే చూసుకోవాలని చెప్పి అసలు కెనడా రావద్దు అనుకున్నాను అనమాట. సో బట్ కానీ కెనడా రాకూడదు అదే అని చెప్పి అనుకుంటా ఉండి అక్కడే అయిపోయాను నేను. బట్ కానీ మళ్ళీ కెనడా రావాల్సి వచ్చింది. సో బట్ ఆ కెనడా ఎలా రావాల్సి వచ్చింది ఏంటి అనేది మొత్తం అది ఎలా వచ్చాను, వచ్చి మళ్ళీ నాకు పిఆర్కి ఎలా అప్లై చేశాను అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాము. ఫుల్ వర్షం పడుతుంది, నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you so much. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.